ఓకే అమ్మా, ఇప్పుడు మీరు మాట్లాడే మునుపు కొంతమంది అభిప్రాయాలు చెప్పాలనుకున్నారు. మీ అభిప్రాయాలు కానీ మీ క్వశ్చన్స్ కానీ అడగండి. ఇక్కడే ఒక చిన్న పాప, ఎంతమ్మ వయసు? నెల అయింది, నెల బిడ్డ. ఒక నమ్మకం నా మీద, నేను పేరు పెడితే నామకరణం చేస్తే ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తల్లి మీ అమ్మమ్మ నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ ఆ అమ్మాయి ఇద్దరు కూడా తీసుకొచ్చారు. ఈ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అమ్మాయి ఈ బిడ్డ పేరు పునర్నిర్విక అనే పేరు పెడుతున్నాం. పునర్విక, పునర్విక ఈ అమ్మాయి పేరు పునర్విక. ఇది కొత్త నేము, రాబోయే జనరేషన్కు ఉపయోగపడే నేము, అందుకనే ఈ పేరు నామకరణం చేశాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాను. ఏ నీ పేరు? నిద్రలేస్తున్నావా? పునర్విక, పునర్విక, పునర్విక. ఓకే అమ్మా, గుడ్. జాగ్రత్త తీసుకెళ్ళి, బాగా ఎండ ఉంది. Thank you, thank you. ఇప్పుడు ఇవి ఇస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తున్నారా ఇవి? మీరు మీరు ఇప్పుడు ఈ అమ్మాయికి ఇచ్చిన ఈ కిట్ ఉంది. నేనున్నప్పుడు ఏం చేశారంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టి ఆడబిడ్డలకు సేఫ్ డెలివరీ జరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇలాంటి కిట్టు, చంద్రన్న కిట్ అనే పేరు పెట్టి దీన్ని ఇప్పించి పంపించేవాడిని. ఇప్పుడు మా ఆడబిడ్డని అడిగాను, ఏమమ్మా నీకు గవర్నమెంట్ ఇస్తున్నారని. లేదు సార్, మేము కొనుక్కున్నాం అంటున్నారు. అది తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అందుకే అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేసి డ్రామాలాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఒకసారి కోరుకుంటూ ఇప్పుడు కొంతమంది మాట్లాడాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు చెప్పండి. రండి.
కూర్చోండి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.